అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మళ్ళీ కొత్త జిల్లాల లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. జనవరి ఒకటి నుంచి అమల్లోకి కొత్త జిల్లాలు, కొత్త మండలాలు, కొత్త డివిజన్లు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా ఇటువంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏపీలో ఏపీలో మూడు కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాలు. సో ఇక్కడ సీఎం అధ్యక్షతన ఈరోజు సచివాలయంలో జరిగిన కీలక సమావేశంలో భాగంగా మూడు కొత్త జిల్లాల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మార్కాపురం, మదనపల్లి, రంపచోడవరం జిల్లాలు ఏర్పాటు చేయడానికి మంత్రివర్గ ఉపసంఘానికి మార్గదర్శకాలు ఇచ్చారు. ఈ మార్పులు ప్రజల సౌకర్యం, భౌగోళిక సౌలభ్యం, పరిపాలనా సౌకర్యాలు పెరిగేలా ఉండాలనే ఉద్దేశంతో సీఎం ఆదేశించారు. సమావేశంలో కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాట్లు, జిల్లా సరిహద్దుల మార్పులపై కూడా పూర్తి చర్చ జరిగి పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఈ మార్పులు రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి అమల్లోకి వచ్చేలా కార్యాచరణ ఉంటుంది. అమరావతి సచివాలయంలో జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు. ఇతర కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు కూడా హాజరయ్యారు. ఉపసంఘం సమర్పించిన నివేదికలో కొన్ని సూచనలు ఇచ్చి మరిన్ని సవరణ చేయమని ఆదేశించారు. ప్రజల సౌకర్యార్థమే కొత్త జిల్లాల ఏర్పాటు, సరిహద్దుల మార్పు. మార్కాపురం జిల్లాలో కనిగిరి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, దర్శి ప్రాంతాలను కలుపుతూ కొత్త జిల్లా ఏర్పాటు చేస్తారు. దీంతో ఈ ప్రాంత ప్రజలు ఒంగోలుకు రెండు వందల కిలోమీటర్ల ప్రయాణాలు అయితే తగ్గుతాయి. సీఎం ఈ డిమాండ్కు ప్రత్యేక ప్రాధాన్యత అయితే ఇచ్చారు. ఇక అన్నమయ్య, చిత్తూరు జిల్లాల నుంచి మదనపల్లి, పిల్లేరు, పుంగనూరు, తంబలపల్లి మండలాలను కలుపుతూ మదనపల్లి జిల్లా ఏర్పాటు చేస్తారు. అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి చింతూరు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్లు సమీప మండలాలను కలుపుతూ రంపచోడవరం జిల్లా ఏర్పాటు చేస్తారు. ఈ ప్రాంతాలు ప్రస్తుతం జిల్లా కేంద్రానికి రెండు వందల పదిహేను కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి ఉంది. ఈ సమస్యలు అయితే పరిష్కారం అవుతాయి. ఇకపోతే ట్రైబల్ ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేయాలని సూచించారు. ఇరవై తొమ్మిదికి చేరబోతున్న జిల్లాల సంఖ్య. సో కొన్ని జిల్లాల సరిహద్దులు కూడా మార్చనున్నారు. అద్దంకి, కందుకూర్లను ప్రకాశం జిల్లాలో కలుపుతారు. ఇక ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో సరిహద్దులను మార్చేందుకు సూచనలు ఇచ్చారు. ఇక కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. అద్దంకి, మడకశిర, గిద్దలూరు, పిల్లేరు ప్రాంతాల్లో కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇక గూడూరు డివిజన్ను తిరుపతి నుంచి నెల్లూరు జిల్లాకు మార్పు, చిత్తూరు జిల్లా నగరి రెవెన్యూ డివిజన్ను తిరుపతి జిల్లాలోకి చేర్చడం, బనగానపల్లె రెవెన్యూ డివిజన్ ఏర్పాటును తాత్కాలికంగా నిలిపివేయడం వంటి నిర్ణయాలు ఆమోదించారు. ఈ నిర్ణయాలు రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలను ఇరవై తొమ్మిదికి పెంచుతాయి. మంత్రివర్గ ఉపసంఘం త్వరలో సవరించిన నివేదికనైతే సమర్పించనుంది.